లోకులు కాకులు అని అన్నది లోకం. నిజమే, కాకి జీవితానికి మనిషి జీవితానికి దగ్గర సంబంధం ఉన్నట్టు చూడండి. కాకి ఎక్కడ ఆకలి, ఎక్కడ అన్నం దొరుకుతుందో అక్కడికి వెళ్ళి వాలిపోతుంది తినేసి. మనిషి ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వెళ్ళిపోతాడు, అవసరత తీరగానే అక్కడి నుంచి కాకిలాగా ఎగిరిపోతాడు. అందుకే లోకులు కాకులు అంటారు, లోకులు కాకులు అంటారు. కాకి జీవితానికి మనిషి జీవితానికి దగ్గర సంబంధం ఉంది. చూడండి, నోవ జలప్రలయ కాలంలో అవసరత ఉన్నంతసేపు నలభై రోజుల పాటు కాకి ఆ ఓడలోనే ఉంది. ఎప్పుడైతే విడిచిపెట్టాడో వెళ్ళిపోయి ఆ కలేభరాలని తింటూ అక్కడే ఉండిపోయింది. ఎక్కడ ఆకలి ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయింది అది. ఎక్కడ తన తన ఆకలి తీరుతుందో అక్కడికి వెళ్ళిపోయింది అది. మనిషి కూడా అలాంటి వాడేనండి. దేవుడు మనల్ని అలా ఉండాలని కోరుకోలేదండి. మనల్ని ఉండాలని అలా ఉండాలని కోరుకోలేదండి. మనం కాకిలా ఉండాలని కోరుకోలేదండి. పావురంలా ఉండాలని కోరు. పావురం తుంచబడినటువంటి మొక్కను తీసుకుని, ఒలీవ మొక్కను తీసుకుని వచ్చేసింది. ఒలీవ తుంచబడిన దాన్ని పట్టుకుని వచ్చేసింది. సరే, కాకికి కపోతానికి ఎంత తేడా ఉంది. లోకంలో ఉన్నవారు కాకులు అని కాకి స్వభావం కలిగి ఉన్నారు కనుక కాకులు అని చెప్పారు, లోకులు కాకులు అని చెప్పారు వే అని అనిపిస్తుందండి బైబిల్ పెట్టి చూస్తుంటే కూడా. కానీ కాకిలా ఉండాలని కోరుకోలేదు, కపోతంలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు.